Message of us as if it is coming from the Lord. దేవుని నుండి వస్తున్నట్టుగా, దేవుడే మాట్లాడుతున్నాడని ఆ వాక్యాన్ని మీరు ఆసక్తిగా విన్నారు కాబట్టి ఇప్పుడు ఏ అద్భుతాలైతే మీరు చూస్తున్నారో, ఏ ఆశ్చర్యకార్యాలైతే మీరు చూస్తున్నారో అవి దేవుని వాక్యము ద్వారా మాత్రమే సాధ్యమైనవి. స్తోత్రం చెప్దాం ఒకసారి, హల్లెలూయా. And let me ask you a question, what is your commitment towards God's word? నీ నిబద్ధత ఏంటి దేవుని వాక్యం పట్ల? దేవుని వాక్యాన్ని వింటున్నాం, చాలా సంతోషం. కొంతమంది దేవుని వాక్యాన్ని చదువుతారు, that's good. దేవుని వాక్యాన్ని విశ్లేషణ చేసే వాళ్ళు ఉంటారు. దేవుని వాక్యాన్ని వ్యాఖ్యాన రూపంలో చదివే వాళ్ళు చాలా మంది ఉంటారు. మల్టిపుల్ ట్రాన్స్లేషన్స్ అన్ని దగ్గర పెట్టుకుని చదివే వాళ్ళు ఉంటారు. కామెంటరీస్ దగ్గర పెట్టుకుని ఈ వాక్యానికి అర్థం ఏంటా, ఈ వాక్యం ఎందుకు రాయబడిందని చదివే వాళ్ళు చాలా మంది ఉంటారు. That's okay, అది చాలా చాలా స్వాగతించాల్సిన విషయమే. ఎందుకంటే దేవుని వాక్యం చదవడం ద్వారా అనేక అద్భుతాలు మన జీవితంలో చూస్తాం. అయితే కేవలం దేవుని వాక్యాన్ని చదువు వారము, కేవలం వినువారం మాత్రమే కాకుండా వాక్యాన్ని మనం ఏం చేయాలంటే అనుసరించు వారంగా ఉండాలి. అందుబట్టి ఒక మాట గమనించండి, కమిట్మెంట్ టువర్డ్స్ గాడ్స్ వర్డ్, దేవుని వాక్యం పట్ల మన నిబద్ధత ఎప్పుడు ప్రూవ్ అవుతుందంటే రెండు విషయాలు చెప్తాను. ఒకటి, when we honour God's word, and second thing, when we obey God's word. అందులో చెప్పిన మొదటి మాట ఏంటి? We have to honour God's word. దేవుని వాక్యాన్ని ఏం చేయాలి? మనం గౌరవించాలి. రెండోది, దేవుని వాక్యాన్ని ఏం చేయాలి? అనుసరించాలి, లేదా దేవుని వాక్యానికి లోబడాలి. సో నీ కమిట్మెంట్ దేవుని వాక్యం పట్ల ఎలా కనుపరచగలవంటే, మొదటి మాట, దేవుని వాక్యం నువ్వేం చేయాలా? గౌరవించాలి. కొంతమంది బైబిల్ని రెస్పెక్ట్ఫుల్ గా చూడరు, ఇష్టానుసారం ట్యాకిల్ చేస్తుంటారు బైబిల్ని. అదేదో ఒక నవలగా, ఏదో ఒక ఆర్డినరీ పుస్తకంగా అటు ఇటు టకా టకా విసురుతూ ఉంటారు కొంతమంది. ఎక్కడ పెడతారో బైబిల్ తెలియదు వాళ్ళకి, వాళ్ళ డబ్బులు ఎక్కడ పెడతారో తెలుసు వాళ్ళకి, వాళ్ళ బంగారం ఎక్కడ పెడతారో తెలుసు వాళ్ళకి, అవసరాలు ఏమన్నా ఉంటే వాటికి సంబంధించిన విషయాలు ఎక్కడుంటాయో వాళ్ళకి తెలుసు, వారి ఇంటి డాక్యుమెంట్లు ఎక్కడుంటాయో వాళ్ళకి తెలుసు. కానీ సాడ్లీ కొంతమందికి వారి బైబిల్ ఎక్కడ ఉంటుందో వాళ్ళకి చెప్పండి తెలియదు. ఎందుకు అంటే ఏమో ఎక్కడ పెట్టేస్తారు, ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తుంటారు వాళ్ళు. మళ్ళీ కుటుంబాన్ని అంతా పిలిచి నా బైబిల్ ఎక్కడో పోయింది వెతకండి అంటారు, లేదా నా బైబిల్ కనపడలేదు చూడండి అని. ఏదైనా కారణాన్ని బట్టి ఏదన్నా ఒక మరీ బిజీగా ఉండి ఎక్కడో పెట్టిన తర్వాత అప్పుడప్పుడు వెతకడం తప్పు నేను అంటలేదు, కానీ ప్రతిసారి రిపీటెడ్ గా అది జరుగుతుంది అంటే పొరపాటు ఎవరిలో ఉంది? నీలో. You are not honouring God's word. నువ్వు దేవుని వాక్యాన్ని గౌరవించట్లేదు. కొంతమంది దేవుని వాక్యాన్ని తీసుకెళ్లి కాళ్ళ దగ్గర పెడతా ఉంటారు, కుర్చీలో కూర్చొని కింద పెడతా ఉంటారు తీసుకెళ్లి బైబిల్. నో, నువ్వు ఎప్పుడు దేవుని వాక్యాన్ని కాళ్ళకు తగిలించడానికి లేదు. నువ్వు మంచం మీద పడుకున్నప్పుడు నీ కాళ్ళు ఉన్న దిశగా బైబిల్ పెట్టడానికి లేదు. అంటే కొంతమంది బైబిల్ని ఆ మంచం చివర పెట్టేసి ఇటు తలగా పెట్టి పడుకుంటారంటే కాళ్ళు బైబిల్ ఎక్కడ ఉంటుంది అనమాట? వారి కాళ్ళ దగ్గర ఉంటుంది. అప్పుడప్పుడు తగులుతూ ఉంటుంది కాళ్ళకి.
మళ్ళీ ఏమని అడిగితే ఏముంది సార్, ఇది పేపర్ పుస్తకమే కదండి, ఆర్డినరీ పుస్తకమే. Of course this is paper and printing some words on it, but it has the power of God. దేవుని శక్తి, ఆయన బలము, ఆయన ప్రభావం ఉంది. This is the most respected book in the world. ప్రపంచంలో అత్యంత గౌరవించబడుతున్న గ్రంథం అంటూ ఏదైనా ఉందంటే అది దేవుని వాక్యం మాత్రమే. హల్లెలూయా. దేవుని కార్యాలు. అందును బట్టి you have to honour God's word in keeping it in a right place. సరైన విధానంలో దేవుని వాక్యాన్ని పెట్టాలి. మా అమ్మమ్మ గారు అమ్మ, ఆమె పేరు బాపనమ్మ, తొంభై సంవత్సరాలు బతికింది ఆమె. చివరిలో ప్రభువుని తెలుసుకుంది. ఆమెకు బైబిల్ అంటే ఎంత రెస్పెక్ట్ అంటే, బైబిల్ని అలా పట్టుకుని, ఆమె మా దగ్గర ఉన్న ఒకే ఒక ఫోటో, ఇంకా ఆమెకు సంబంధించిన ఏ ఫోటోలో మా దగ్గర లేవు, ఒకటే ఫోటో, అది కూడా మడి కట్టుకుని, తెల్ల గుడ్డ మడి కట్టుకుని ఆ ఫోటో దిగింది. మరి ఏ స్టూడియోలో దిగిందో మనకు తెలియదు, కానీ ఆ ఫోటో ఒక్కటి మాత్రం, ఈ సైజ్ ఫోటో మాత్రం మా దగ్గర ఉంది. ఆమె ఇలా ఉంటదని ఆ ఫోటో ద్వారానే మాకు తెలుసు. ఆమె బైబిల్ని యూజువల్గా కొంతమంది హైందవత్వంలో వారి గ్రంథాలని ఒక చిన్న పీట మీద పెట్టి చదువుతూ ఉంటారు. ఆ ఆ పీట ఆ గ్రంథాలు పెట్టుకుని చదువుతూ ఉంటారు. ఆమె ప్రభువుని తెలిసిన తర్వాత ఆ గ్రంథాలు పక్కన పెట్టేసింది, కానీ ఆ పీట మాత్రం అలాగే ఉంచి దాని మీద బైబిల్ పెట్టుకుని చదువుతూ ఉండేది. అంత రెస్పెక్ట్ అనమాట బైబిల్ని. బైబిల్ని ఎక్కడ పడితే అక్కడ పెట్టేది. ఒకటి బాగానే మరి ఏది బైబిల్ ఏది? నీ ప్రక్కించోళ్ళు, నీ ఎదిరించోళ్ళు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని అనుకుంటున్నారు. ఆదివారం ఉదయం ఈమె ఎక్కడికి వెళ్తుందండి అంటున్నారా? లేకపోతే ఆదివారం ఉదయం ఈమె బైబిల్ పట్టుకుని దేవుని మందిరానికి వెళ్తుంది అని అంటున్నారా? దేవుని వాక్యాన్ని పట్టుకోవడానికి ఎందుకు కొన్నిసార్లు నువ్వు ఇబ్బంది పడిపోతున్నావు? నేను దేవుని వాక్యాన్ని పట్టుకుంటే ఎవరో ఏదో అనుకుంటారని. కొంతమంది కొన్ని రకాలైన ఇబ్బందులు ఉండొచ్చు, నేను వాటి గురించి నేను మాట్లాడడం లేదు. కానీ if you have freedom to carry the Bible, take it wherever you are and read it. దేవుని వాక్యాన్ని గౌరవించే విధానంలో. అందును బట్టి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో తీర్మానం తీసుకుందాం. Let's honour God's word. దేవుని వాక్యాన్ని మనం గౌరవిద్దాం. నీవు దేవుని వాక్యాన్ని ఎక్కడ పెడుతున్నావు? నీ ఇంట్లో ఒక సరైన ప్రాంతంలో నీ వాక్యాన్ని పెట్టు. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదువు. ఆ వాక్యాన్ని చక్కగా మెయింటైన్ చేయి. బైబిల్ నువ్వు గౌరవించే విధానంలోనే నీ జీవిత గౌరవం ఆధారపడి ఉంటుంది. ప్రభు కార్యాలు జరుగుతాయి. ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ నా దగ్గరకు వచ్చి సమాధానం చెప్పాడు, ఒక ఒక మంచి సాక్ష్యం చెప్పాడు. అన్న, నేను ప్రభువుని అంగీకరించిన తర్వాత నాకు ఉద్యోగం వచ్చింది, అందులో సందేహం ఏమీ లేదు. ప్రతిరోజు నా పాకెట్లో ఒక బైబిల్ పెట్టుకుంటాను నేను, ఒక చిన్న సైజు బైబిల్ నా పాకెట్లో, while I'm doing doing my duty also. ఆదివారం మాత్రమే కాదని నేను బైబిల్ తెచ్చుకునేది. ఎప్పుడు నా నా దగ్గర నా పాకెట్లో ఒక బైబిల్ ఉంటుంది. ఒకసారి ఆయన ఎక్కడికో ఒక ప్రాంతానికి, ఆ ప్రాంతం ఏంటో నేను చెప్పను, ఆయన నాకు మెన్షన్ చేశాడు కానీ నేను చెప్పను, ఆ ప్రాంతానికి వెళ్లాల్సి వచ్చింది.
హై సెక్యూరిటీ జోన్ అది. ఆ టైంలో రెండంచెల సెక్యూరిటీ దాటి వెళ్ళాలి. ఈయన పోలీస్ అయినప్పటికీ కూడా వాళ్ళని కూడా చెక్ చేస్తున్నారట. చెక్ చేస్తుంటే ఫస్ట్ సెక్యూరిటీ పోస్ట్ దగ్గర ఇతను చూసి, నీ దగ్గర బైబిల్ ఉంది, దాన్ని పక్కన పెట్టేసి లోపలికి వెళ్ళి అన్నారట. లోపలికి రానేమో అన్నారట. సార్, దీనిలో పొరపాటే ఉందండి, ఎప్పుడు నా బైబిల్ నాతో ఉంచుకుంటాను, అది కూడా పాకెట్ సైజ్ బైబిలే కదా, ఎవరికి ఇబ్బందికరంగా ఏం లేదు కదా, నా దగ్గర ఉన్న బైబిల్ ఆ లోపల ఉంది, ఒకసారి దాన్ని చెక్ చేసుకోండి పోనీ, మీకు ఏమన్నా సెక్యూరిటీ కన్సర్న్స్ ఏమన్నా ఉంటే చెక్ చేసుకుని అంటే, no, we should not allow Bible inside, keep it outside అంటే ఆయన అన్నాడు, సార్ నేను బైబిల్ మాత్రం బయట పెట్టను సార్, నన్ను లోపలికి మీరు రానివ్వకపోయినా పర్లేదు, అంత మంచి మీటింగ్ నేను మిస్ అయిపోయినా పర్లేదు, కానీ బైబిల్ మాత్రం బయట వదలను అన్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. What a commitment in to honour God's word. దేవుని వాక్యాన్ని గౌరవించడంలో ఆ ఆ యవనస్తునుకున్న ఆ తెగువను నేను చాలా అభినందించాను. Yes my dear friends, youngsters, I would like to give you an advice. ఇక్కడున్న ప్రతి యవనస్తుడు నిజంగా ఉన్నతమైన స్థితికి రావాలంటే, నువ్వు నిజంగా దేవుని చేతిలో బలమైన సాధనంగా వాడబడాలంటే, respect and honour God's word more than anything else. అన్నిటికన్నా దేవుని వాక్యాన్ని ప్రేమించు, గౌరవించు, ప్రభువు నీ జీవితంలో కార్యం జరిగిస్తాడు. So commitment towards God's word will be proven when you honour the Bible. నువ్వు దేవుని వాక్యాన్ని గౌరవించే విధానంలో దేవుని వాక్యంలో గొప్ప కార్యాలు నువ్వు చూస్తావు. కొంతమంది దేవుని వాక్యాన్ని సందర్భోచితంగా చెబుతున్నాను, బైబిల్ కొనుక్కున్న తర్వాత ఆ ముందు పేజీల్లో వెనకాల పేజీల్లో అనవసరమైనవి రాస్తూ ఉంటారు, దానిలో వ్యర్థమైనవన్నీ కూడా దానిలో రాస్తూ ఉంటారు. నువ్వు ఒకవేళ రాసుకుంటే ఏమన్నా రాసుకోవడంలో తప్పేం లేదు. మీరు కూడా చూడండి, నా బైబిల్లో కూడా నేను కూడా రాసుకుంటాను. ఈ ఫస్ట్ పేజెస్లో ఏమన్నా గ్యాప్స్ ఉంటే కొన్ని విషయాలు నేను రాసుకుంటాను, కానీ అవి బైబిల్కి సంబంధించినవి అయి ఉంటాయి, దేవుని వాక్యానికి సంబంధించినవి అయి ఉంటాయి, కానీ వేరే వేరే వ్యర్థమైన విషయాలు దానిలో కాదు. నన్ను వారు పలానా రోజు పలానా రోజు కొట్టారు, వారి సంగతి తేల్చాల్సిందే, ఒరే చిన్నోడా నువ్వు ఈ బైబిల్ కనుక చూస్తే ఆండి పట్టు పట్టరా, ఇలాంటివా రాసేది బైబిల్లో. కొంతమంది అలాంటివి రాస్తూ ఉంటారు. ఆ సహోదరు నన్ను ఇలా అంది, ఆ సహోదరుడు నన్ను అలా ఉన్నాడు, వాళ్ళు అసలు వదిలిపెట్టకూడదు ప్రభు నువ్వు కూడా జోక్యం కలిగించుకుని ఆకాశం ఉరుములు కురిపించేసి ఏదోటి చేసాను ఆయన అన్నట్టు అలాంటివి రాస్తున్నావు దేవుని వాక్యంలో. కొంతమంది వాళ్ళకున్న అప్పులు తిప్పలు అన్నీ ఎక్కడ రాస్తూ ఉంటారు? బైబిల్లో రాసేస్తూ ఉంటారు. Write God's word in in the Bible. ఒకవేళ బైబిల్ పేజెస్ లో మీకు ఏదైనా ఖాళీ ఉంటే దేవుని వాక్యాన్ని రాసుకోండి. While you honour God's word, God will honour you. నువ్వు దేవుని వాక్యాన్ని గౌరవిస్తే దేవుని ఏం చేస్తాడు? గౌరవిస్తాడు. So commit commitment towards God's word will be proven when you honour God's word. రెండవది, when you obey to God's word. రెండవ పార్శ్వం ఏంటంటే